ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా మీనరాశి వారిలో, మీనరాశిలో జన్మించిన వారు ఎవరు ఉంటారంటే ఈసారి పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల వారు, రేవతి 1, 2, 3, 4 పాదాల వారు ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ది, దు, షం, ఝు, దా, దే, దో, చాచి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి విశ్వాస సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5, రాజ్యభుజం 3, అవమానం 1. అంటే సంఘంలో గౌరవ ప్రతిష్టలు చాలా బాగుంటాయని చెప్పవచ్చు. ఆదాయ వ్యయాలంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారని చెప్పవచ్చు. ఇకపోతే వీరు ఆత్మవిశ్వాసంతో కార్యనిర్వహణ చేసుకుంటే మంచిది. లేకపోతే 10 మందిని ప్రోత్సహిస్తూ ఉంటారు, వచ్చే సామర్థ్యం కలిగి ఉంటారు. ఆర్థికంగా పెద్ద ప్రయోజనాలు ఏమి ఉండవు. ఆరోగ్య విషయంలో మాత్రం ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. సప్తమ కేతు ఉన్నాడు కాబట్టి దాంపత్యుల మధ్య కొంత అనవసరమైన మనస్పర్ధలు, చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు, చికాకులు ఉంటాయి. కాబట్టి వాటిని దూరం చేసుకోవడానికి మౌనంగా ఉండడం మంచిది. ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం వల్ల ఇబ్బందులు రాకుండా. సుందరకాండ పారాయణ చేయడం వల్ల అశాంతి తగ్గుతుంది. ముఖ్యంగా ఇక ఈ ఏప్రిల్ నెలలో మొదటి 15 రోజులు కొంత ఇబ్బందులతో గడుస్తుంది. ఏదో శారీరక శ్రమ, మానసిక అలసట, ఆరోగ్య భంగము, సమస్యలు, ఇబ్బందులు కలిగిస్తాయి. బంధుమిత్రులతో విరోధాలు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. దొంగతనాలు జరిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో విరోధం ఏర్పడే అవకాశాలు కూడా ఏర్పడే, అనవసరంగా జరిగే గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నోటిని అదుపులో ఉంచుకుంటారు. మాటలు పడడం కంటే భయాందోళన కలిగించే విషయాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మౌనంగా ఉండడం మంచిది. అలాగే వ్యాపారులకు కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఆర్థిక సమస్యలు కొలిక్కి వస్తాయి. చివరి నెలాఖరు వరకు మిత్రుల సహకారాలు లభిస్తాయి. పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అధికారుల అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి సూచన ఏంటంటే ఏలినాటి శని రెండో దశ ప్రారంభమైంది. జన్మలోనే ఈ షష్టగ్రహ కూట ఉండడం వల్ల కొన్ని ఒక 4-5 నెలల పాటు ఇబ్బందులు అనేటివి చాలా వరకు ఉంటాయి. కాబట్టి వీరు శివపంచాక్షరి చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము, అలాగే హనుమాన్ చాలీసా సుందరకాండలో జయ శ్లోకం అని ఉంటుంది, జయంతితో అనే శ్లోకాన్ని పారాయణ చేసుకుంటే మీకు అన్ని విధాల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ 18 వేల నుంచి కేతు యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఇబ్బందులు తగ్గుతాయి. ఏళ్ళలో రాహు ఉంటాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం, జీవన ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కానీ విదేశాలకు వెళ్ళడం విషయంలో కానీ పోవాలనే అవకాశాలు వస్తాయి. కానీ జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటే వచ్చింది, లేకపోతే తిరిగి వెనక్కు రావాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ విషయంలో కూడా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏమన్నా అనుకోని సడన్ అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మంచిది. అనుకో అన్డైజెస్టెడ్ డిసీజ్ ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు రాహు కల్పిస్తాడు కాబట్టి దుర్గా సప్తశ్లోకి, లలితా సహస్రనామం కానీ పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక వీరికి మంచి శుభదినాలు ఏంటంటే 2, 9, 12, 18, 21, 25, 27. ఇక ప్రతికూల దినాలు 1, 4, 7, 14, 16, 23, 27 తేదీలలో ఎలాంటి ప్రత్యేకమైన పనులు చేయకండి. శుభమస్తు.